Hi Soujanya, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
నేను ఇప్పుడు టీ ఇస్తున్నాను.
ఓకే, మామూలు టీయా అల్లం టీయా?
అల్లం
అల్లం టీ పెట్టేది. ఏంది ఈరోజు ప్రోగ్రామ్ ఏంది? Sunday special.
Biriyani చేస్తున్నా.
ఇంకా
అది నేను టీ తాగిన తర్వాత మొదలు పెట్టాను.
Very good. కానీ బిరియాని ఒకటి చేస్తా, చూపిద్దామా వీడియో?
చూపిద్దాం. ముందు
చూపిద్దాం. టీ తాగమంటావా ముందు?
టీ.
సరే సరే, కానీ అయితే
ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం తయారు చేసేవాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే బిరియాని ఈజీగా తయారు చేసుకోవచ్చు చిన్న చిన్న టిప్స్తో.
ఉన్నాయి, రెడీగా ఉన్నాయి కదా.
ఏది ఎక్కడున్నాయి?
సౌజన్య చేసేస్తున్నావు బిరియాని?
చేస్తున్నా, ఆయిల్ వేస్తున్నా.
ఓకే, అది బిరియాని, ఇది వచ్చి
అది ఆలు కుర్మా.
ఓకే ఆలు కుర్మా.
ఆయిల్ వేసాను.
ఆయిల్ వేసావు.
ఈ మసాలా దినుసులు వేసుకోవాలి.
చెప్పు.
చెక్క, లవంగాలు ఒక 3 వేస్తుంది.
ఓకే, యాలకలు.
యాలకులు, షాజీరా.
షాజీరా చాలా బాగుంటుంది. షాజీరా వేస్తేనే ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది, స్మెల్ వస్తుంది బాగా.
అదే ఇది ఆయిల్కి బట్టి బాగుంటుంది.
ఓకే,
తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్ సరిపోతాయి. ఓకే,
ఒక ఫ్రై చేసుకోవాలి.
తక్కువలో ఉండాలి, సిమ్లో ఉండాలి, పచ్చి వాసన ఉండకూడదు.
పచ్చి వాసన అసలు ఉండకూడదు.
సిమ్లోనే చేసుకోవాలి.
అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా కూడా కొంచెం మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, కొంచెం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
పిల్లలు కొంచెం మసాలా ఎక్కువ వేస్తే వాళ్ళు తినరు కదా, అందుకు నేను కొంచెం కొంచెం వేసాను.
Okay okay.
అది ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి.
యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏది వాడతాం?
ప్రియా వాళ్ళు వాడతాం, బాగుంటుంది ప్రియా వాళ్ళు.
ప్రియా వాళ్ళు వాడతాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా, బిరియాని మసాలా అవన్నీ ప్రియా వాళ్ళవి బాగుంటాయండి, ప్రియా కంపెనీ.
ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేసానండి ప్రియా వాళ్ళు.
ఓకే,
ఈ పచ్చి వాసన అనేది కంప్లీట్గా ఫ్రై కావాలి.
కంప్లీట్గా
పచ్చి
ఫ్రై అవుతున్నది.
వాసన అసలు ఉండకూడదు. ఫ్రై అయిన తర్వాత మనం వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి కూడా చూపిస్తాను.
సరే,
మనం మసాలా దినుసులు వేసాం కదా ఆయిల్లో, డైరెక్ట్గా ఆయిల్లో కానీ వేస్తే తొందరగా మాడిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అందుకే ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే కరెక్ట్గా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిందండి. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకుందాం.
బిర్యానీలోకి తీసుకున్న వెజిటేబుల్స్ అండి: ఆలు, క్యారెట్, పచ్చి బఠానీ, ఒక టమాటా, బీన్స్, ఆనియన్స్. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఈ కూరగాయ ముక్కలు ఫ్రై కావటానికి అంతవరకు, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ మనం సాల్ట్ వేసుకుంటాం. 50% ఫ్రై అయితే సరిపోతుంది. కొత్తిమీర, పుదీనా, ఒక 5 పచ్చిమిరపకాయలండి పేస్ట్ చేసుకుంది. ఇదే కారము
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్టు, ఇదే కారము బాగుంటుంది.
అంతే.
ఆయిల్లో ఇది కూడా ఫ్రై అవ్వాలి.
ఫ్రై కావాలి. బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది, ఇట్లా చేయటం వల్ల టేస్ట్ బాగా వస్తుంది.
అంటే కారం మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా.
అంతే, ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
బియ్యం ఎంత తీసుకున్నావు?
4 గ్లాసులు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, కనీసం 20 నిమిషాలైనా నానబెట్టుకోవాలి. గరం మసాలా కొంచెం వేస్తున్నాను, చాలు, హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం మసాలా దినుసులు వేసాం కదా అని ప్రియా కంపెనీ బాగుంటుంది.
ఇది కూడా ప్రియా కంపెనీ.
హాఫ్ స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. మరీ ఘాటు ఎక్కువ ఉంటుంది కదా. బిర్యానీ మసాలా ఫుల్ ప్యాకెట్ వేసేస్తుంది.
ఈ బిర్యానీ ప్రియా వాళ్ళది కొంచెం వైట్గా ఉంటుంది. మామూలుగా బిర్యానీ కలర్ కూడా మారదనమాట.
అవును.
అది మెయిన్ అడ్వాంటేజ్ అంటే ప్రియా వాళ్ళది కదా, కలర్ మారదు, బిర్యానీ వైట్గానే ఉంటుంది. అది వేరే కంపెనీ బిర్యానీ కలర్ మారిపోతుంది. బాగా ఫ్రై.
అన్నీ కలబెట్టాలి. మనం వేసిన ఈ మసాలాలు ఇవన్నీ ఒకసారి కలబెడితే బియ్యానికి కరెక్ట్ పడతాయి.
ఇప్పుడు దీంట్లో అన్నీ వేసేసావుగా, సాల్ట్ అన్నీ వేసావు.
ఒక్క నిమిషం కూడా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ముద్ద కాకుండా పొడి పొడిగా బిర్యానీ సిమ్లోనే, హైలో కాదు, హైలో పెడితే మాడుతుంది కదా.
కొంచెం సిమ్లో చేయాలి కదా. కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఒక నిమిషం మనం మాత్రం ఫ్రై చేసుకోవాలి.
కలర్ఫుల్గా ఉంది బాగా. అన్ని వెజిటబుల్ అదే కలర్ఫుల్ మాత్రం బాగుంది.
చూడటానికే కాదు, తినటానికి కూడా బాగుంటుంది. 2 తీసుకున్నానండి వాటరు,
ఒక గ్లాసు, 2 గ్లాసులు నీళ్ళు.
2 గ్లాసులు వాటర్. మనం ముక్కలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలి, సరిపోతుంది.
ఎక్కువ సాల్ట్ కాకుండా ముందు కొంచెం వేసుకున్నాం, తర్వాత మళ్ళీ వేసాము.
మళ్ళీ నెయ్యి వేసుకోవాలి.
ఓకే, నెయ్యి.
నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఓకే,
సరిపోతుంది.
నెయ్యి తర్వాత
నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ చెక్క తీసుకున్నాను.
దీనివల్ల
పొడి పొడిగా వస్తుంది, ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది.
రైస్ పొడి పొడిగా ఉంటుంది.
ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు అంతే అంతే.
చిట్కాలు. ఒక్క దెబ్బ సరిపోతుంది. అది ఒక్క నెమ్మది, ఒక్క ఇది
చాలు చాలు చాలు, సరిపోతుంది. సరే, అంత కలబెట్టు.
స్లోగా కదా.
సరే, కలిపేసి మనకి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూడాలి. సాల్ట్ కానీ సరిపోలేదనుకో ఈ టైంలోనే వేసుకోవాలి. మళ్ళీ బిరియాని అయిన తర్వాత రైస్ లాగా ఉంటే అట్లా బాగుండదు బిరియాని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. 2 విజిల్స్ సరిపోతుందండి. మూడో విజిల్స్ వస్తుందనగా ఆపేసుకుంటే సరిపోతుంది. స్టీల్ కుక్కర్ కదా, తొందరగా అడుగు అనేది మారుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో బిరియాని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం కూడా తయారు చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇలాగే ఉండాలండి, ముద్దగా బిరియాని బాగుండదు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.